రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో Vijayawada West bypass road Chinakakani దగ్గర హైవేలో కలిసే ప్రాంతాన్ని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడ మనం చూస్తే పేర్లు ఏదైనా కావచ్చు, ఇంటర్చేంజింగ్ అనొచ్చు, బటర్ఫ్లై ఫ్లైఓవర్ అనొచ్చు, ఓవర్ బ్రిడ్జ్ అనొచ్చు, ఫ్లైఓవర్ ఇంకేదైనా అనొచ్చు. అటువంటి ఏమీ లేకుండా సింపుల్గా నేరుగా తీసుకొచ్చి Vijayawada చెన్నై హైవేలో అయితే కలిపేయడం అయితే జరుగుతుంది. మనకి స్ట్రైట్లో అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డును క్లోజ్ చేసి పక్క రోడ్డుకి అయితే డైవర్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు మీద అయితే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో అయితే Vijayawada West bypass రోడ్డును తీసుకొచ్చి మనకి చెన్నై Vijayawada హైవేలో కలిసే ప్రాంతం ఇది. ఇక్కడ చూస్తే మనకి కొన్ని రోడ్డును తవ్వి ఇవన్నీ కూడా ఒక లెవెలింగ్ ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే కనుక ఎటువంటి ఫ్లైఓవర్లు, తర్వాత ఏదో బటర్ఫ్లై ఫ్లైఓవర్ అనొచ్చు, లేకపోతే ఫ్లవర్ టైప్ అనొచ్చు, లేదంటే క్లవర్ టైప్ అనొచ్చు, అటువంటి ఏమీ అయితే ఏమీ లేవు. నేరుగా వచ్చి Vijayawada West bypass హైవేలో అయితే కలిసే ప్రాంతంగా ఇదైతే మనం చెప్పవచ్చు. ఇక్కడ నేను కొంచెం పని ఉండడం వల్ల ఆగి అయితే చూపించట్లేదు, రన్నింగ్లో అయితే వీడియో తీయడం అయితే జరిగింది. ఇదిగో ఇక్కడైతే ప్రస్తుతం ఈ రకంగా అయితే పనులు అయితే జరుగుతుంది. మనం Vijayawada వైపు నుంచి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం గుంటూరు వైపు నుంచి Vijayawada వైపు వెళ్తున్నాం. అదేవిధంగా గుంటూరు వైపుకి వెళ్ళేటప్పుడు అంటే Vijayawada నుంచి గుంటూరు వైపు వెళ్ళేటప్పుడు కూడా ఏ రకంగా పనులు ఉన్నాయనేది కూడా మనం అయితే చూద్దాం. ప్రస్తుతం మనం అయితే Vijayawada వైపు నుంచి గుంటూరు వైపు అయితే ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ మనకి ఏదో చాలా అద్భుతంగా అయితే ఈ బైపాస్ రోడ్లో హైవే కలిసే ప్రాంతం ఉంటుందని చెప్పని జనాలంతా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కానీ జనాల ఆశలపై నీళ్లు చల్లినట్టు ఏదో కలిపేశామమ్మా అంటే మామ అనిపించినట్టయితే ఇక్కడ ప్రస్తుతం ఈ Vijayawada చెన్నై హైవేలో అయితే Vijayawada West bypass road అయితే కలవడం అయితే చినకాకాని దగ్గర అయితే జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ పేరు ఏదైనా కావచ్చు, బటర్ఫ్లై ఫ్లైఓవర్ అంటారా, ఇంకొకటి అంటారా, ఇంకొకటి అంటారా, ఒక ఫ్లైఓవర్ రూపంలో చాలా అద్భుతంగా ఇక్కడ కనెక్టింగ్ అయితే ఉంటుందని చెప్పని ఎక్స్పెక్ట్ చేసిన జనాలకి ఈ రకంగా అయితే చాలా నిరాశపరిచే విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే మనం హైవే రోడ్లో నుంచి సర్వీస్ రోడ్లకి అయితే ఇక్కడ వెహికల్స్ అయితే డైవర్ట్ చేయడం అయితే జరిగింది. రైట్ సైడ్లో అయితే అంటే కంప్లీట్గా రైట్ సైడ్ అవతల వెహికల్స్ వచ్చే దారిని అంతా కూడా క్లోజ్ చేసి ఇక్కడ నిర్మాణం అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు మనం వచ్చిన దారి మీదకి అయితే ఇక్కడ మన వెహికల్స్ని సర్వీస్ రోడ్లోకి డైవర్ట్ చేసి అసలు యాక్చువల్లీ మనం రావాల్సిన హైవే ప్లేస్లో నుంచి వెళ్ళే వెహికల్ అంటే రైట్ సైడ్ వెహికల్ని అయితే డైవర్ట్ చేయడం అయితే జరిగింది. ఈ రకంగా అయితే ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి.
ఇవి పూర్తి స్థాయిలో పనులు ఏ రకంగా జరుగుతుంది ఏంటి మరింత సమాచారం ఇంకొక వీడియో రూపంలో అయితే నేనైతే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే రన్నింగ్లోనే అయితే వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ Vijayawada చుట్టుపక్కల ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక రకంగా పాత సమస్య పోయింది, కొత్త సమస్య వచ్చింది అనే విధంగానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక బైపాస్ రోడ్ వచ్చిందని ఆనందపడాలా, లేదంటే ఇక్కడ చాలా స్మార్ట్గా కనెక్టివిటీ ప్లాన్ చేయలేదని చెప్పని బాధపడాలనే అర్థం కాని పరిస్థితులు అయితే ఇక్కడ Vijayawada ప్రాంత ప్రజలు ఉన్నారని చెప్పని మనకి స్పష్టంగా అయితే తెలుస్తుంది. దాన్ని రుజువు ఏంటి అని చెప్పని అనుకుంటే ఈ యొక్క వీడియో కింద మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనెక్టింగ్ అద్భుతంగా ఉంటుంది అనుకుంటే గందరగోళంగా ఉండే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇన్ ఫ్యూచర్లో ఏమన్నా ప్లాన్లు ఏమైనా చేంజ్ చేస్తారా లేదా అనేది మనం వేచి చూడడం తప్ప అంత మించి మనం చేసేది అయితే ఏమీ లేదు. ఇప్పుడు నల్లకుంట దగ్గర ప్రస్తుతం కొన్ని వాహనాలను అయితే బైపాస్ రోడ్లోకి అనుమతించినప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉందనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనమైతే హైదరాబాద్ వైపు నుంచి Vijayawada వైపు అయితే వస్తున్నాం. అంటే ఇబ్రహీంపట్నం నుంచి గొల్లపూడి వైపు వస్తున్నాం. ఇక్కడైతే ఈ వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్ దేనికైనా అంటే ప్రస్తుతం ఈ హైవే మీద వచ్చిన లారీలని బైపాస్ రోడ్లకి అయితే డైవర్ట్ చేస్తున్నారు. ఆ డైవర్ట్ చేసే క్రమంలో ఇక్కడ ట్రాఫిక్ జామ్ కొన్నిసార్లు అయితే కిలోమీటర్ పొడవు కూడా అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ బ్యారిగేట్లు పెట్టి వాహనాలను అయితే మళ్లించడం అయితే జరుగుతుంది బైపాస్ రోడ్డు మీదకి. దానికి సంబంధించిన ట్రాఫిక్ జామే ఇప్పుడు మనం చూస్తున్న ట్రాఫిక్ జాము. ఇదేదో మనం వేరే ఏదో ఇబ్బంది వచ్చి అయితే ట్రాఫిక్ జామ్ అయితే అవ్వలేదు. ఇలాగా చాలా వేగంగా వచ్చిన కార్లు ఇక్కడికి రాగానే ఇక్కడ ఏర్పాటు చేసిన బ్యారిగేట్ల వల్ల అదేవిధంగా వాహనాలన్నీ కూడా బైపాస్ రోడ్లకి తిరిగే ప్రాంతంలో వాళ్ళ పోలీసులు సూచించే సూచనల నిమిత్తం వీళ్ళైతే ఇక్కడ స్లో అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతంగా ఫ్లైఓవర్స్ రావాలని చెప్పని జనాలు ఎక్స్పెక్ట్ చేశారు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ నుంచి మనకి బైపాస్ రోడ్లోంచి వాహనాలు కూడా మనకి ఈ రోడ్లకి, హైవే రోడ్లకి అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ జనాలు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఇక్కడ అంత అద్భుతంగా అయితే ఏమీ రాలేదు. ఇక్కడ రానున్న రోజుల్లో ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి అనే విషయంలో ఒక రకంగా జనాలు భయాందోళనలో ఉన్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈ రోడ్లలో ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన గతంలో వివరంగా కూడా కొన్ని వీడియోలు చేశాను. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ముందున్న వంతెన దగ్గర హైదరాబాద్ వెళ్ళే వెహికల్, అంటే ఏలూరు నుంచి వచ్చిన వెహికల్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఆ వంతెన దగ్గర ఈ బైపాస్ రోడ్ దిగి ఈ ఎదరకు వచ్చి యూటర్న్ అనేది వేయాలన్నమాట. మనకి ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఫ్రంట్లో రైట్ సైడ్ చూసినట్లయితే కనుక ఒక లారీ అయితే మొత్తం రోడ్డు మొత్తాన్ని బ్లాక్ చేసి లెఫ్ట్ రైట్ కూడా బ్లాక్ చేసి ఒక యూటర్న్ తీసుకునే పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ రకంగా చాలా అద్భుతంగా కాకుండా కన్ఫ్యూజన్ చేసే విధంగా, ప్రమాదాలకు ఆస్కారం ఇచ్చే విధంగా Vijayawada చుట్టుపక్కల ఉన్న రోడ్లు నిర్మించడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే నాకైతే బాధ అనిపిస్తుంది కాబట్టి నాకైతే బాధాకరమైన విషయం అయితే చెప్తున్నాను. ఏదేమైనా కూడా మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించాలని కోరుకుంటున్నాను.